Welcome to Poch Mummy festival.
అరే ఈ రోజు మన ఊరు జాతర కదా, మన ఊరు ప్రోగ్రామ్కి ఎవరైనా డీ డాన్సర్లు వస్తే బాగుండ్రా.
ఏంటి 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 ఇప్పుడు ఏం కావాలి మీకు? ఇప్పుడు డీలో dancer కావాలి అంతే కదా మీకు? అడగచ్చు కదరా బాబు, నన్ను అడగరండి రా బాబు, అడగండి రా బాబు. ఆ రష్మా ఆంటీ మన టీంలో నుంచి ఇద్దరు డాన్సర్లు పంపించి.
ఏంటి రష్మి టీమా? నిజంగా వస్తారా బాబాయ్?
ఏంటి ఏంటి చెప్తా నమ్మరేంట్రా బాబు, ఈ బాడీ వచ్చేసి ఉంటారు ఒకసారి చూడండి.
ఆట కావాలా పాట కావాలా స్వచ్ఛమైన అచ్చ తెనుగు బిట్ట కావాలా?
ఆట కావాలి పాట కావాలి గాజువాక సెంటర్లో ఫ్లాట్ కావాలి.
ముందే టెండర్ పెడితే ఎట్టా బేబీ?
మానేదెట్టా గురువా అది నా హాబీ.
ఊపై ఒళ్ళే
చేసే డ్రిల్లే
భూగోళం మదిరేలా కదం తొక్కాలే. స్వీట్ కావాలా హాట్ కావాలా నాణ్యమైన నాటు చికెన్ లెగ్స్ కావాలా?
స్వీట్ కావాలి హాట్ కావాలి రాసిస్తే వైజాగ్ ప్లాంట్ కావాలి.
మధ్యలో ఆపేస్తారేంట్రా?
వాసు చూపి నీ గ్రేసు.
అగ్గది ఇప్పుడు మొదలవుద్ది చూడు.
ఏంటది?
అబ్బా భలే చేశారు బాబాయ్.
ఇది చూసేది అయిపోయారు మీరు. ఒక్క నిమిషం ఆగు నువ్వు. ఆ రష్మ అంటే సారీ రష్మక్క, ఒక్కసారి మన కొరియోగ్రాఫర్లు కూడా పంపించి మామూలుగా ఉండకూడదు.
Yo guys, this is not a my song. This is the boss song. Boss song.
బా dance దంచేశారు బాబాయ్.
ఎయిరా ఏంటి మరి, రాత్రి పగలు కష్టపడి నేర్పిస్తే వేసారు. ఎవరి కోసం వస్తారు బాబాయ్?
చా, నీకు నిజంగా dance వచ్చా?
ఏంటి dance వచ్చా? పోయిస్తా. ఏంట్రా బాబు అడగట్లేదు నన్ను, ఆగలేంట్రా.
అసలు ఎవరు సార్ వీడు?
నీకు మైకిల్ జాక్సన్ తెలుసా?
తెలియదు.
ఈడికి తెలుసు.
అంత లేదు.
మున్వాకి ఎవరు నేర్పాలనుకున్నా మైకిల్ జాక్సన్ కి? ఒక్క నిమిషం ఆగండి మీరు. చేతులు ఏంటిది? నీ చేసింది ఏంటి? రెండు కలపండి. ఏంట్రా బాబు comedy గా ఉందా ఏంటి మీ అందరికి? చూస్తారా నాలో సీరియస్నెస్ ఇప్పుడు? అమ్మా పిల్లలు.
బాబు బాబు టేకెన్. ఆపే ఆపు. నేను నేను అరబ్లో చెప్పానా టేకెన్ అని? చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్తారు టేకెన్ అని. ఏ comedy, ఏ comedy, ఏ comedy, comedy. ఇప్పుడు చెప్పుకోండి టేకెన్ అని. ఓకే అమ్మా.